లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు ముగిసినప్పటి నుంచి రాష్ట్రంలో జంపింగ్ జపాంగుల పర్వం జోరందుకుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత అందరికంటే ముందు బీఆర్ఎస్ నుంచి వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దపల్లి ఎంపీ టికెట్ ఆశించగా నిరాశ ఎదురైంది. దీంతో వెంకటేష్ నేత ఇప్పుడు బీజేపీలో చేరనున్నట్లు వార్తలు ప్రచారమవుతున్నాయి. అయితే ఇప్పటికే పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ పేరును బీజేపీ అధిష్టానం ప్రకటించింది. అయితే సిట్టింగ్ ఎంపీగా ఉన్న వెంకటేష్ నేత బీజేపీలో చేరితే ఇప్పటికే ప్రకటించిన గోమాస శ్రీనివాస్ను మార్చే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఫిబ్రవరి ఆరవ తేదీనే సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత కేసీ వేణుగోపాల్ ఇంటికి వెళ్లిన వెంకటేష్ నేత ఆయన సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. కాగా బోర్లకుంట వెంకటేష్ నేత రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తరువాత జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి బాల్కా సుమన్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్లో చేరిన వెంకటేష్ పెద్దపల్లి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు.